జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రము ఒకటి ఉందండి. ఈ మంత్రం గనక మనం ప్రతిరోజు గనక చదువుతూ ఉంటే మన యొక్క ఆర్థిక కష్టములన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉంటారో వాళ్ళ వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. అలాగే వాళ్ళకి సిరి సంపదలు కూడా కలుగుతాయండి. ప్రస్తుత కాలంలో ఈ కలికాలంలో డబ్బు లేనిదే మనము ఏ పని చేయలేమండి. డబ్బుతోనే ప్రతి పని కూడా ముడిపడి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరము. ఆ డబ్బు లేకే చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ డబ్బు కోసం దొంగతనాలు, దోపిడీలు కూడా చేస్తూ ఉంటారు. అయితే మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళకు కూడా చాలామందికి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయితే మనం భగవంతుడిని నమ్ముతాము కాబట్టి భగవంతుడిని మనము మనస్ఫూర్తిగా నమ్మి ఆ భగవంతుని యొక్క మంత్రాలు చదవడం వల్ల మన యొక్క పనుల్లో కూడా మంచి అనేది జరగడానికి అవకాశం ఉంటుందండి. నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా ప్రయత్నించండి. ఎంతో చాలా శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రము అండి. ఈ మంత్రం చదవటం వల్ల మన యొక్క ఆర్థిక స్థితిలో మెరుగు అనేది కనిపిస్తుంది. కొంతమంది ఒకరోజు చదివేసి వచ్చేయాలి అంటే రాదు కదండి. మనం ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని మంచిగా మనము నమ్మకంతో త్రికరణ శుద్ధిగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ కావాలి అనుకునే వాళ్ళు భగవంతుణ్ణి స్మరిస్తూ, అది ఏ దేవుడైనా పర్వాలేదండి, అయితే మనకి నమ్మకం ఉన్న దేవుణ్ణి మనము ప్రార్థిస్తూ ఉంటాము. ఆ ప్రార్థనలో అనేక రకాల మంత్రాలు అనేవి ఉంటూ ఉంటాయి. అందులో ఇదొక మంత్రము అండి. ఈ మంత్రము జపించడం వల్ల ప్రతి ఒక్కరి జీవితంలో ముందుగా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిలో ఉన్న కష్టాలన్నీ కూడా పోయి వాళ్ళకి వ్యాపారం చేసే వాళ్ళైనా లేదా ఉద్యోగం చేసే వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిలో ప్రగతి అనేది కనిపించి వాళ్ళకి సిరి సంపదలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. అంటే ముఖ్యంగా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక ప్రతి నిత్యము కూడా మీకు వీలైనన్ని సార్లు చదవచ్చండి. ఇన్నిసార్లు అని కూడా లేదు, మన యొక్క పరిస్థితిని బట్టి మన యొక్క దారిద్ర్యాన్ని బట్టి మనము మంత్రాన్ని చదువుకోవడం వల్ల తప్పకుండా మంచి పరిస్థితి మాత్రము ఏర్పడుతుంది. ఆ మంత్రము ఏమిటంటే శ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం నమో భగవతే లక్ష్మీనారాయణాయ విష్ణవే వాసుదేవాయ స్వాహ. శ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం నమో భగవతే లక్ష్మీనారాయణాయ విష్ణవే వాసుదేవాయ స్వాహ అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము చదవటం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు అన్ని రకాలుగా అభివృద్ధి అనేది జరుగుతుంది అనడంలో సందేహం లేదండి. ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారైనా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైనా, ఎందులో అయినా సరే మనకి సక్సెస్ అనేది రావాలి అంటే, మీ యొక్క సక్సెస్ రేట్ అనేది పెరగాలి అన్నా కూడా ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఎవరికన్నా దగ్గర డబ్బులు స్టక్ అయిపోయి ఉండి మనకు రావాల్సిన డబ్బులు చేతికి అందటం లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చదవటం వలన మనకి రావు అనుకున్న, మనకి పోయినవి అనుకున్న డబ్బులు కూడా తప్పకుండా మనకి అందుతాయండి. అంతటి పవర్ఫుల్ మంత్రము అండి. ఏదైనా సరే మనకి నమ్మకంతో ప్రయత్నిస్తే ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. అలాగే దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని చదవండి. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రావాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే మనం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నం చేస్తే మన జీవితంలో కలిగే మార్పులు అనేవి మనము కాక ఇంకెవరు చూస్తారు అండి. నమ్మకంతో ప్రయత్నించండి. ఏ ధన సమస్యలు ఏమున్నా సరే అవన్నీ తీరి మంచి ఉద్యోగం కావాలి అన్నా, మంచి పలుకుబడి రావాలి అన్నా, నలుగురిలో మంచి స్థానం మీకు కావాలి అన్నా, మంచి రాజయోగం కలగాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.